ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా గ్లాసులన్నీ టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఉన్నాయి సార్. ఫ్రంట్ గ్లాసు రెండు వేల ఇరవై మూడులో చేంజ్ చేసారు. సిల్ టైర్లు ఉన్నాయి బండికి, Goodyear company. Door original. ఇక్కడ కింద లైట్గా రస్ట్ వచ్చింది సీట్ డోర్ కింద ఎగ్దమ్ అక్కడనే ఒక చిన్నగా ఉంది, అది పెయింట్ వేస్తే పోతుంది, ఇబ్బంది లేదు. టూ థౌజండ్ ఫిఫ్టీన్ ఇక్కడ డెంట్ ఉంది బండికి. ఈ డోర్ ఓకే. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. నార్మల్ ఏసీ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. ఈ డోర్ ఒరిజినల్, ఎక్కడ రస్టింగ్ ఏం లేదు. ఇక్కడ చిన్న దెబ్బ తాకింది సార్ బండికి. NISSAN TERRANO XV. భయ్యా డిక్కీ ఓపెన్ ఇవ్వరా? బాగా హార్డ్ ఉంది. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్. డిక్కీ గ్లాసు కూడా రెండు వేల పదిహేనే ఉంది. దీని మీద సామాన్ బాగానే వేసినట్టున్నారు. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. ఈ పట్టీలు వెనకాల బంపర్కి సంబంధించిన పట్టీలు సార్ ఇవి. బంపర్, ఈ బంపర్ ఏదైతే ఉందో ఈ పట్టి ఇక్కడికి వెళ్ళి కనెక్షన్ ఆ బంపర్కు, అందుకే ఇవి కొంచెం మీకు సిల్మ్ వచ్చినట్టు కనబడుతున్నాయి. అది ఎక్స్ట్రా ఫిట్టింగ్, అది బండితోటి రాదు. స్టెప్నీ టైర్ సిల్ టైర్ ఉంది. వెనకాల చూసుకో కింద. ఓకే, ఒక్క టైర్ నార్మల్ ఉంది సార్, మిగతా టైర్లు అన్నీ ఓకే. దీనికి రియర్ ఏసీ ఉంది. రియర్ ఏసీకి డైరెక్ట్ బ్లోయర్ కూడా ఉంది. మనం ఆన్ ఆఫ్ సిస్టమ్ ఉంది ఇక్కడ. ఈ డోర్ కూడా ఒరిజినల్ సార్, ఎక్కడ రస్టింగ్ ఏం లేదు.
చూసుకో, ఇది కూడా టూ థౌజండ్ ఫిఫ్టీన్ గ్లాసులే ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్, ఎక్కడ ఏం రస్టింగ్ ఏం లేదు. బండికి నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఒరిజినల్ రీడింగ్ వచ్చేసి బండి తొంభై ఐదు వేలు తిరిగింది. కానీ కస్టమర్ డెబ్బై రెండు డెబ్బై వేలు చేసి వీడియో పెట్టమంటే మనం ఉన్న విషయం క్లియర్గా చెప్తున్నాం. తొంభై ఐదు వేలు షోరూమ్ ట్రాక్ ఉంది సార్. ఇందులో డెబ్బై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఉంది. ఇది ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ అయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ బ్యాక్ టైర్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ ఒక టైరు, బ్యాక్ టైర్ కొంచెం థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. లెఫ్ట్ సైడ్ శశి ఓకే ఉంది. Left side apron okay. Engine open కాలేదు, ఇంజన్ ఒరిజినల్ ఉంది. రైట్ సైడ్ శశి ఓకే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. ఇంకా లోపల రస్టింగ్ ఉంది, చూసుకోర్రి. మళ్ళీ చూపెట్టలే అన్నది, లోపల రస్టింగ్ వచ్చింది అప్రాన్ పైన, ఇటు సైడ్ రాలేదు. ఓన్లీ రైట్ సైడ్ అప్రాన్ పైన లైట్గా రస్టింగ్ ఉంది. Door sorry bonnet original, Nissan company బానటే, showroom నుంచి వచ్చిన బానటే ఉంది. హాజో ఓకే थोड़ा పీచే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఈ రోజు వీడియో చేస్తున్నా. నేను నిన్న ఢిల్లీ వచ్చిన, ఇవాళ కూడా ఇక్కడనే ఉన్నా. ఒకటి నెల్లూరు వాళ్ళు క్రేటా కోసం డబ్బులు పంపించారు. ఆ బండి కొంచెం మనకు డెలివరీ లేట్ ఉంది, అందుకోసం ఆగాల్సి వచ్చింది. అయితే ఈ బండి Nissan Terrano X V top end model, నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి. మూడు టైర్ రెండు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. వెనకాల right side tyre seventy percent ఉంటే left side tyre fifty percent ఉంది. స్టెపిని సిల్ టైర్ ఉంది. ఫ్రంట్ గ్లాస్ మారింది. మిగతా గ్లాసులన్నీ రెండు వేల పదిహేను ఉన్నాయి. రెండు వేల పదిహేను నాలుగో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను ఐదో నెల రిజిస్ట్రేషన్. నిసాన్ టెరానో తొంభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ డెబ్బై రెండు వేలు ఉంది. అది ఒరిజినల్ కాదు, రీడింగ్ ట్యాంపరింగ్ చేసిరు. ఒరిజినల్ రీడింగ్ తొంభై ఐదు వేలు తిరిగింది. వన్ టెన్ పిహెచ్పిది, ఇది సీసీ పెద్దది, ఇందులో ఎయిటీ ఫైవ్ పిఎస్ కూడా ఉంటుంది. ఇది వన్ టెన్ పిఎస్. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు, కట్టిస్తాడు, ఎన్ఓసి తీసిస్తాడు మనకు. మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. మార్ sorry Nissan Terrano X V top end model, power steering, four power windows, A B S brake వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. రియర్ ఏసీకి సపరేట్ బ్లోయర్ ఉంటుంది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైజు మూడు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. గ్రే కలరు, డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఢిల్లీ నెంబర్ కాబట్టి ఇబ్బంది లేదు. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైజు మూడు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు ప- ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి, ఇక్కడనే ఉన్నా కాబట్టి. బండి నాది కాదు సార్, నేను ఢిల్లీలో ఉన్న, వీడియో చేస్తున్నా. Nissan Terrano front glass replace అయింది. లోపల రైట్ సైడ్ అప్రాన్ దగ్గర రస్టింగ్ ఉంది. లెఫ్ట్ సైడ్ డోర్ దగ్గర చిన్న చిన్నగా లైట్ గా రస్టింగ్ స్టార్ట్ అయింది. అంతకు మించి బండి ఏ పీసు కూడా మారలే. బానట్ నుంచి డిక్కీ వరకు మొత్తం ఒరిజినలే. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. తొంభై ఐదు వేలు తిరిగింది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైస్ మూడు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు నెంబర్ల లోల కన్నా ఒకళ్ళు కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు ఇరవై వేలు కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.